శాతవాహనుల ఏల్బడిలో తొలి అడుగు వేసింది తెలుగు. కాకతీయుల గొడుగు నీడలో కథను తొక్కింది తెలుగు. కృష్ణరాయల పాలనలో వెలిగెత్తి నిలిచింది తెలుగు. నవీన యుగాన వివిధ రీతులకు నాంది పలికింది తెలుగు. మన మాతృభాష తెలుగు, మన రక్త ఘోష తెలుగు. గోదావరి, కృష్ణ, తుంగభద్రా నదుల స్వాదు సలిల క్షీరధారలే సాక్షులుగా ప్రఖ్యాత భాష తెలుగు. అత్యంత ప్రాచీన భాష తెలుగు. మన మాతృభాష తెలుగు, మన రక్త ఘోష తెలుగు, మన మాతృభాష తెలుగు.
ఆత్మీయ మిత్రులందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. నేను మీ గజల్ వినోద్.